Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan నచ్చని ఒకే ఒక్క పేరు జగన్ మాత్రం కాదు. జనసేన అధిపతి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ys jagan అంటే అసలు గిట్టదనేది లోకానికి బాగా తెలుసు. 2014 మొదలుకొని ఆ తర్వాత రెండు ఎన్నికల్లోనూ జగన్ను ఓడించడానికే పవన్ పనిచేశారు. 2019లో వామపక్షాలు బీఎస్పీతో పొత్తు పెట్టుకున్నప్పటికీ తాము గెలవడానికి బదులు వైసీపీ ఓటమి కోసమే పవన్ ఎక్కువ తాపత్రయపడ్డారు. ఇక 2024లో పవన్ పంతాన్ని నెగ్గించుకున్నారు. అయితే పవన్కు తాజాగా నచ్చని పేరు ఒకటి తెరపైకి వచ్చింది. ఆ ఒక్క పేరు నారాయణ. దర్శకుడు r narayana murthy, CPI జాతీయ కార్యదర్శి కె నారాయణ ఇద్దరూ ఇటీవల కాలంలో పవన్ను టార్గెట్ చేయడం రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతోంది. ఇండస్ట్రీకి సంబంధించి పవన్ బెదిరింపు ధోరణిలో ప్రకటన విడుదల చేయడాన్ని, అలాగే తన సినిమా హరిహర వీరమల్లు విడుదల కాకుండా కుట్ర పన్నారని పవన్ ఆరోపించడాన్ని బహిరంగంగా తప్పు అని మాట్లాడిన ఏకైక సినీ పరిశ్రమ వ్యక్తి నారాయణమూర్తే. చిత్ర పరిశ్రమను బ్లాక్మెయిల్ చేసేలా పవన్ తీరు ఉందని తెలిసినా ఆ వాస్తవం చెప్పడానికి ఎవరూ ధైర్యం చేయలేదు. కానీ ప్రశ్నించడానికే పార్టీ పెట్టానని పదే పదే చెబుతున్న పవన్ను నిలదీసిన రియల్ హీరోగా నారాయణమూర్తి పౌర సమాజం ప్రశంసలు పొందడం విశేషం. ఇక సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ కూడా ఇటీవల పవన్ను రాజకీయంగా చితక్కొడుతున్నారు. సనాతన ధర్మం గురించి నీతులు చెప్పే పవన్ కళ్యాణ్ ఆ ధర్మాన్ని తప్పి నడుచుకుంటున్నారని ముందుగా ఆయన అరెస్టు చేయాలని డిమాండ్ చేయడం తీవ్ర చర్చనీయాంశమైంది. ఎందుకంటే సనాతన ధర్మానికి వ్యతిరేకంగా నడుచుకునే వాళ్లను అరెస్టు చేయాలనే పవన్ హెచ్చరికల్ని తీసుకుని ఆయన మాటలను తిరిగి డిప్యూటీ సీఎం పైనే నారాయణ సంధించడం గమనార్హం. సనాతన ధర్మంలో విడాకులు అనే మాట ఉండదని, ఇష్టమైనా కష్టమైనా ఒకరితోనే సంసారిక జీవితాన్ని గడపాలనే నీతి ఉంటుందని ఆయన చెప్పుకొచ్చారు. మరి 3 పెళ్లిళ్లు చేసుకున్న పవన్ సనాతన ధర్మాన్ని పాటించినట్టు ఎలా అవుతుందని ప్రశ్నించడం ద్వారా డిప్యూటీ సీఎంతో పాటు జనసేన నాయకుల్ని తీవ్ర అసహనానికి గురి చేశారు. ఒకటికి 2 సార్లు పవన్ వ్యక్తిగత జీవితంలోని నిజాయితీని సిపిఐ జాతీయ నాయకుడు ప్రశ్నించడం జనసేన శ్రేణులకు జీర్ణం కావడం లేదు. దీంతో నారాయణపై సోషల్ మీడియాలో రగిలిపోతున్నారు. తిట్టించుకోవడానికి ఏ నారాయణ అయితేనేం అని నెటిజన్లు చురకలంటిస్తున్నారు.